ఇక్ష్వాకుల వంశస్థాపకుడు ఎవరు? మొదటి శాంతమూలుడు, రెండవ శాంతమూలుడు, వీరపురుషదత్తుడు, రుద్రపురుషదత్తుడు. సమాధానము మొదటి శాంతమూలుడు. ఇక్ష్వాకుల రాజధాని పేరు ఏమిటి? అమరావతి, భట్టిప్రోలు, గుంటుపల్లి, విజయపురి. సమాధానము విజయపురి. ఇక్ష్వాకుల కాలం నాటి శాసన భాష ఏమిటి? సంస్కృతము, ప్రాకృతము, తెలుగు, పాళీ. సమాధానము ప్రాకృతము. శాతవాహన సామ్రాజ్యం విచ్ఛిన్నమైన తరువాత కృష్ణానదికి ఇరువైపులా ఉన్న తీరాంధ్ర దేశమును పాలించినది ఎవరు? వేంగి చాళుక్యులు, పల్లవులు, చుటునాగులు, ఇక్ష్వాకులు. సమాధానము ఇక్ష్వాకులు. ఏ ఇక్ష్వాకు రాజుకాలంను ఆంధ్ర బౌద్ధమత చరిత్రలో స్వర్ణయుగంగా భావించవచ్చు? మొదటి శాంతమూలుడు, రుద్రపురుషదత్తుడు, వీరపురుషదత్తుడు, రెండవ శాంతమూలుడు. సమాధానము వీరపురుషదత్తుడు. ఇక్ష్వాకులు పురాణాల ప్రకారము ఎన్ని సంవత్సరాలు పాలించారు? అరవై ఎనిమిది, నూట యాభై, వంద, నూట యాభై. సమాధానము వంద. పురాణాల ప్రకారం ఇక్ష్వాకు వంశంలో రాజులు ఎంతమంది? ఐదు, ఏడు, పది, నాలుగు. సమాధానము ఏడు. ప్రపంచంలో ఎక్కడా కనిపించని గొప్ప ధ్వని విజ్ఞాన కట్టడం ఎక్కడ ఉంది? అమరావతి, నాగార్జునకొండ, కాంచీపురం, భట్టిప్రోలు. సమాధానము నాగార్జునకొండ. శ్రీ శాంతమూలుడు ఏ మతమును అవలంబించాడు? బౌద్ధమతం, జైన మతం, వైదిక మతం. ఏదీ కాదు. సమాధానము వైదిక మతం. బౌద్ధమత అభిమానంతో శైవ మతమును అవమానించిన ఇక్ష్వాకు రాజు ఎవరు? వీరపురుషదత్తుడు, రుద్రపురుషదత్తుడు, శ్రీకాంతమూలుడు, రెండవ శాంతమూలుడు. సమాధానము వీరపురుషదత్తుడు. కోట్ల కొలది బంగారు నాణేలు, లక్షల కొలది గోవులను, నాగళ్లను దానం చేసి వ్యవసాయ అభివృద్ధికి తోడ్పడిన ఇక్ష్వాకుల రాజు ఎవరు?
యహుబలి శాంతమూలుడు, మొదటి శాంతమూలుడు, రుద్ర పురుషదత్తుడు, వీర పురుషదత్తుడు. సమాధానము మొదటి శాంతమూలుడు. అశ్వమేధ, వాజపేయ యాగాలు, అగ్నిష్టోమ, అగ్నిహోత్ర క్రతువులు చేసిన పాలకుడు ఎవరు? రుద్ర పురుషదత్తుడు, వీర పురుషదత్తుడు, మొదటి శాంతమూలుడు, యహుబల శాంతమూలుడు. సమాధానము యహుబల శాంతమూలుడు. శివలింగంను కాలుతో త్రొక్కుతున్నట్లు ఉన్న నాగార్జున కొండ వద్ద లభించిన మాంధాత విగ్రహం ఏ ఇక్ష్వాకు రాజుకు సంబంధించినదని భావిస్తున్నారు? రుద్ర పురుషదత్తుడు, యహుబలి శాంతమూలుడు, మొదటి శాంతమూలుడు, వీరపురుషదత్తుడు. సమాధానము వీరపురుషదత్తుడు. ఏ ఇక్ష్వాకు రాజు వేయించిన శాసనము ఆంధ్రదేశములోను మరియు దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి సంస్కృత శాసనముగా భావిస్తున్నారు? యహుబల శాంతమూలుడు, రుద్ర పురుషదత్తుడు, మొదటి శాంతమూలుడు, వీర పురుషదత్తుడు. సమాధానము యహుబల శాంతమూలుడు. చివరి ఇక్ష్వాకు రాజు ఎవరు? రుద్ర పురుషదత్తుడు, వీర పురుషదత్తుడు, మొదటి శాంతమూలుడు. ఎవరు కాదు? సమాధానము రుద్ర పురుషదత్తుడు. రుద్రపురుష దత్తుణ్ణి ఓడించి ఏ పల్లవరాజు ఇక్ష్వాకు రాజ్యంను అంతం చేశాడు? మొదటి శివస్కందవర్మ, సింహావర్మ, బుద్ధయంకరుడు, బుద్ధవర్మ. సమాధానము సింహావర్మ. యజ్ఞశ్రీ నిర్మించిన నాగార్జున కొండలోని శ్రీ పర్వత పార్వత విహారానికి మరమ్మతులు చేసిన వీరపురుష దత్తుడి సేనాని ఎవరు? వాసిష్ఠీపుత్ర స్కంధశ్రీ, శివస్కంధ శాతకర్ణి, భవంతి ఆనందుడు, బోధిశర్మ. సమాధానము భవంతి ఆనందుడు. ఇక్ష్వాకులు ఎవరి సామంతులు? అభిరులు, పల్లవులు, శాతవాహనులు, చుటునాగులు. సమాధానము శాతవాహనులు. నాగార్జునకొండ చులధమ్మగిరిపై చైత్య గృహమును నిర్మించింది ఎవరు? ఉపాసిక బోధిశ్రీ, శాంతిశ్రీ, అటవి శాంతశ్రీ, కొండబలిసిరి. సమాధానము ఉపాసిక బోధిశ్రీ. నాగార్జున కొండపై బౌద్ధ శాఖ మహిశాసకులకు బౌద్ధ విహారం నిర్మించింది ఎవరు?
ఉపాసిక బోధిశ్రీ, శాంతిశ్రీ, మహాదేవి భట్టిదేవి, కొండబలిసిరి. సమాధానము కొండబలిసిరి. బౌద్ధ మతస్థులకు దానాలిచ్చిన వారిలో ప్రసిద్ధిగాంచిన స్త్రీ ఎవరు? అటవీ శాంతిశ్రీ, రాతవస్య, ఉపాధిక బోధిశ్రీ, కొండబలిసిరి. సమాధానము ఉపాధిక బోధిశ్రీ. మేనరికపు వివాహాలను ప్రారంభించిన ఇక్ష్వాకు రాజు ఎవరు? రుద్రపురుషదత్తుడు, వీరపురుషదత్తుడు, మొదటి శాంతమూలుడు, యెహుబలి శాంతమూలుడు. సమాధానము వీరపురుషదత్తుడు. ఇక్ష్వాకు రాజులలో ఏ రాజు హలంపురస్వామికి కొంత భూమిని దానం చేశారు? వీరపురుషదత్తుడు, రుద్రపురుషదత్తుడు, మొదటి శాంతమూలుడు. పై ఎవరూ కారు. సమాధానము రుద్రపురుషదత్తుడు. నతి ఆచారం పాటిస్తున్న స్త్రీ శిల్పం ఎచ్చట బయల్పడింది? రామిరెడ్డిపల్లి, జగ్గయ్యపేట, ఉప్పు గుండూరు, నాగార్జునకొండ. సమాధానము నాగార్జునకొండ. ఇక్ష్వాకులలో గొప్పరాజు ఎవరు? మొదటి శాంతమూలుడు, వీరపురుషదత్తుడు, రుద్రపురుషదత్తుడు, యెహుబల శాంతమూలుడు. సమాధానము వీరపురుషదత్తుడు. ఇక్ష్వాకులు ముద్రించిన నాణాలు ఏవి? బంగారం, సీసం, వెండి, రాగి. సమాధానము వెండి. ఇక్ష్వాకుల కాలంలో సాంఘిక దురాచారము ఏది? శిశుహత్య, నరబలి, సతీ సహగమనం, మత సంఘర్షణ. సమాధానము సతీ సహగమనం. మొదటిసారిగా హిందూ దేవాలయాలను ప్రారంభించిన రాజు? యెహుబలి శాంతమూలుడు, వీరపురుషదత్తుడు, రుద్రపురుషదత్తుడు, మొదటి శాంతమూలుడు. సమాధానము యెహుబలి శాంతమూలుడు. ఇక్ష్వాకుల కాలంలో వర్తక బృందాలను ఏమని పిలిచేవారు? గ్రామ పంచిక, నేగమాలు, నకరములు, సమయాలు. సమాధానము నేగమాలు. ఇక్ష్వాకుల కాలంలో వివిధ గ్రామాలకు కలిపి ఏమని పిలిచేవారు? నేగమాలు. పర్ణిక శ్రేణి, పూసిన శ్రేణి, గ్రామ పంచిక. సమాధానము గ్రామ పంచిక. ఇక్ష్వాకుల కాలం నాటి పూసిన శ్రేణి అనగా ఏమిటి?
పట్టణాలు, మిఠాయిలు, వర్తక బృందాలు, తమలపాకులు. సమాధానము మిఠాయిలు. శ్రీ పర్వతంలో బౌద్ధులు అయిన బహుశ్రుతీయులకు ఒక విహారం నిర్మించినది ఎవరు? కొండ బలిసిరి, ఉపాసిక బోధిసిరి, మహాదేవి భట్టిదేవి, అటవిశాంతి శ్రీ. సమాధానము మహాదేవి భట్టిదేవి. దక్షిణపథ సామ్రాట్టు బిరుదు పొందిన ఇక్ష్వాకు రాజు ఎవరు? మొదటి శాంతమూలుడు, రుద్రపురుషదత్తుడు, వీరపురుషదత్తుడు, యహుబల శాంతమూలుడు. సమాధానము మొదటి శాంతమూలుడు. వీరపురుషదత్తుడు ఎవరి కుమారుడు? మొదటి శాంతమూలుడు, రుద్రపురుషదత్తుడు, యహుబలి శాంతమూలుడు. ఎవరూ కాదు. సమాధానము మొదటి శాంతమూలుడు. అప్రతిహ సంకపన అనే బిరుదు ఏ రాజుకు సంబంధించినది? మొదటి శాంతమూలుడు, రుద్రపురుషదత్తుడు, బోధిశర్మ, వీరపురుషదత్తుడు. సమాధానము మొదటి శాంతమూలుడు. అష్టభుజ నారాయణ ఆలయం ఎక్కడ ఉంది? అమరావతి, జగ్గయ్యపేట, నాగార్జునకొండ, భట్టిప్రోలు. సమాధానము నాగార్జునకొండ. భారతదేశంలో మొదటగా ఏర్పడ్డ ద్వీప మ్యూజియం? అమరావతి, జగ్గయ్యపేట, నాగార్జునకొండ, భట్టిప్రోలు. సమాధానము నాగార్జునకొండ. ఉలిక ప్రముఖుడు అనగా ఎవరు? సామంతుడు, శ్రేణి నాయకుడు, మహామంత్రి, సైన్యాధిపతి. సమాధానము శ్రేణి నాయకుడు. బౌద్ధ స్తుపాల నిర్మాణం ఏ రాజు కాలంలో జరిగింది? రుద్రపురుషదత్తుడు, వీరపురుషదత్తుడు, యహుబలి శాంతమూలుడు. మొదటి శాంతమూలుడు. సమాధానము వీరపురుషదత్తుడు. ఇక్ష్వాకు రాజ్య చిహ్నం ఏమిటి? సింహం, వృషభం, వరాహం, గరుడ. సమాధానము సింహం. ఇక్ష్వాకుల కాలం నాటి శాసన భాష ఏది? ప్రాకృతం, సంస్కృతం, తెలుగు. ఏది కాదు. సమాధానము ప్రాకృతం. అంతఃపురం స్త్రీలలో కలిసి నొదగిరి మీద నొదకేశ్వర దేవాలయమును నిర్మించింది?
శాంతిశ్రీ, రాతవస్య, ఉపాసిక బోధిశ్రీ, రుద్రభట్టారిక. సమాధానము రాతవస్య. ఇక్ష్వాకు యుగంలో నాగార్జునకొండలో నివసించిన బౌద్ధచార్యుడు? ఆర్యదేవుడు, భావ వివేకుడు, దిగ్నాగుడు, బుద్ధపాలితుడు. సమాధానము భావ వివేకుడు. నాగార్జునకొండలో శిథిలావస్థలో ఉన్న మహాస్తూపమును పునర్మించినది ఎవరు? శాంతిశ్రీ, బోధిశ్రీ, కొండబలిసిరి, కూపనశ్రీ. సమాధానము శాంతిశ్రీ. ఏ ఇక్ష్వాకు రాజు సేనాని తన పదకొండో రాజ్యపాలన కాలంలో శివుడి పేర స్వర్ణ దేవాలయం నిర్మించాడు? వీరపురుషదత్తుడు, మొదటి శాంతమూలుడు, యెహుబలి శాంతమూలుడు, రుద్రపురుషదత్తుడు. సమాధానము యెహుబలి శాంతమూలుడు. నాగార్జున కొండలో అష్టభుజ నారాయణ దేవాలయంను నిర్మించిన అఖిరరాజు ఎవరు? ఎలిసిరి, వసుసేనుడు, బోధిశర్మ, స్కంధనాగుడు. సమాధానము వసుసేనుడు. భావవివేకుడు అనే బౌద్ధచార్యుడు నాగార్జున కొండలో నివసించాడని పేర్కొన్న చైనా యాత్రికుడు? ఇత్సింగ్, ఫాహియాన్, హుయాంత్ సాంగ్, మేగస్తనీసు. సమాధానము హుయాంత్ సాంగ్. ఇక్ష్వాకు కాలంలో ఆంధ్రప్రదేశ్లో నిర్మించబడిన తొలి వైష్ణవ దేవాలయం ఏది? నొదగిరి స్వామి ఆలయం, కుబేరనాగ ఆలయం, హారతి దేవాలయం, అష్టభుజనారాయణ దేవాలయం. సమాధానము అష్టభుజనారాయణ దేవాలయం. ఇక్ష్వాకుల కాలంలో నరసింహ పూజ ఉన్నట్లు తెలిపే ఆధారము అయిన పంచవీరుల ఫలకం ఎక్కడ దొరికింది? శ్రీ పర్వతం, అమరావతి, నెమలిపురి, ఫణిగిరి. సమాధానము నెమలిపురి. వీరపురుషదత్తుడు వివాహం చేసుకున్న శకక్షాత్రప రాజకుమారి ఎవరు? కొండబలిసిరి, రుద్రభట్టారిక, భాపిశ్రీ, షష్ఠిశ్రీ. సమాధానము రుద్రభట్టారిక.